India second topic. ఈ సెకండ్ టాపిక్లోకి ఎంటర్ అయితే ఏంటికి ఇక్కడ నైసర్గిక స్వరూపం అని ఉంటుంది క్లాస్. నైసర్గిక స్వరూపం nothing but physical features of India అని ఉంటుంది. ఎవరైనా ఇంగ్లీష్ వాళ్ళు ఉంటే చూసుకోండి. Physical features of India, physical features of India. ఇది మనం చదువుకునేటప్పుడు డైరెక్ట్ క్వశ్చన్ ఇక్కడ భారతదేశాన్ని నైసర్గికంగా సైమన్ కమిషన్ వాళ్ళు సైమన్ కమిషన్ వాళ్ళు విభజన చేశారు అని మీకు అకాడమీ బుక్లో ఉంటుంది. కానీ ఈ సైమన్ కమిషన్ అనేది మీకు అకాడమీ పుస్తకంలో పడినటువంటి ప్రింటింగ్ మిస్టేక్. ఇది తెలుగు అకాడమీలో ఉంటుంది. ఏం రాయాలి ఇక్కడ? Not Simon commission, census commission ఇది. అది కూడా పంతొమ్మిది యాభై ఒకటి సెన్సస్ కమిషన్. ముందే ఎందుకు చెప్తున్నాను సార్ అంటే ఎవరైనా మీరు తెలుగు మీడియం పుస్తకం ఆ తెలుగు అకాడమీ చెక్ చేసుకునేటప్పుడు డైరెక్ట్ ఉంటుంది ఇట్లా సైమన్ కమిషన్ ఇట్లా విభజించేటప్పటికి నిజమేనేమో అనుకుంటారు. Not Simon commission, పంతొమ్మిది యాభై ఒకటి సెన్సస్ కమిషన్. ఒక సంవత్సరం కూడా మెన్షన్ చేశాడు. నీకు సంవత్సరం మెన్షన్ చేసి నైన్టీన్ ట్వంటీ సెవెన్ పెట్టిన మనం ఆలోచించాల్సి వచ్చేది. బట్ సైమన్ కమిషన్ అన్నాడు, కింద సంవత్సరం పంతొమ్మిది యాభై ఒకటి ఇచ్చాడు. పంతొమ్మిది యాభై ఒకటిలో మనకు ఉన్నది ఏంటి? Not Simon, that is census commission. వీళ్ళు ఏం చేశారు భారతదేశాన్ని? ఒకటి ఉత్తర ఉన్నత ప్రాంతాలు, ఉత్తర ఉన్నత ప్రాంతాలు, రెండు ఉత్తర మైదానాలు, ఉత్తర మైదానాలు, మూడు గొప్ప ఎడారి ప్రాంతము, నాలుగు మధ్య ఉన్నత ప్రాంతము, మధ్య ఉన్నత, ఐదు తీర మైదానము, ఆరు దీవులు. ఇలా విభజన చేశారు. సింపుల్గా మీరు రాస్తే ఎవరైనా సార్ నా టెర్మినాలజీ కావాలంటే ఉత్తర ఉన్నత ప్రాంతాలు అంటే నార్త్ హైలాండ్స్ అంటారు, నార్త్ హైలాండ్స్ అని పిలుస్తారు. వీటిని నార్త్ ప్లెయిన్స్ అని పిలుస్తారు.
నార్త్ ప్లెయిన్స్ దీన్ని తెలిసిందే, గ్రేట్ డిజర్ట్, గ్రేట్ డిజర్ట్ అని పిలుస్తారు. ఇది సెంట్రల్ హైలాండ్, మధ్య ఉన్నత ప్రాంతం అంటే సెంట్రల్ హైలాండ్ అంటారు. ఇది కోస్టల్ ప్లెయిన్, కోస్టల్ ప్లెయిన్ అని పిలుస్తారు. దీవులు అంటే ఐలాండ్స్ అని పిలుస్తారు. దీవులు అంటే ఐలాండ్స్ అని పిలుస్తారు. ఇలా మనం భాగాలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనల్ని క్వశ్చన్స్ అడిగే క్రమంలో ఒక్కొక్కటి చెక్ చేసుకుంటే పోదాం. ఉత్తర ఉన్నత ప్రాంతాలు, ఉత్తర ఉన్నత ప్రాంతాలు, ఉత్తర ఉన్నత ప్రాంతాలు. ఈ ఉత్తర ఉన్నత ప్రాంతాలు అంటే ఏమంటాం మనం? ఇదిగోండి డయాగ్రామ్ వైట్గా మనం చూస్తే ఇదిగోండి ఇవే ఉత్తర ఉన్నత ప్రాంతాలు. ఈ ఏరియా దీన్ని ఏమని పిలుస్తారు మనం? హిమాలయాస్ అంటాం. Himalayas, abode of snow, abode of snow, Himalayas అంటాం. అంటే ఉత్తర ఉన్నత ప్రాంతాలకున్న మారు పేరు హిమాలయాస. హిమాలయాస్కున్న మారుపేరు ఉత్తర ఉన్నత ప్రాంతాలు అంటే ఏం లేదు, ఉత్తరాన ఉన్నటువంటి ఎత్తైన ప్రాంతాలు నార్త్ హైలాండ్స్. పిలవాల్సిన పేరు హిమానికి ఆలయాలు, అబోడ్ ఆఫ్ స్నో ఏరియా అని పిలుస్తాం. అయితే ఈ హిమాలయాల గురించి అడిగేటప్పుడు రెండు ప్రశ్నలు అడుగుతాడు. ఏంటి? వీటి పొడవు ఎంత, అలానే వీటి విస్తీర్ణం ఎంత అని అడుగుతాడు. పొడవు విస్తీర్ణం అడుగుతాడు. తెలిస్తే చెప్పండి. హిమాలయాల పొడవు ఎంత ఉండొచ్చు, హిమాలయాల విస్తీర్ణం ఎంత ఉండొచ్చు? పొడవు అంటే ఇటు ఇక్కడి నుంచి అమ్మ ఈ వెస్ట్ నుంచి ఈస్ట్ వరకు ఇలా మీరు తీసుకుంటే ఇది పొడవు కిందకు వస్తుంది. ఇది ఇది హిమాలయాల పొడవు. అలానే విస్తీర్ణం ఎంత? మీరు గమనిస్తే పొడవు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు ఉంటుంది. రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. అదే విస్తీర్ణంగానే మనం తీసుకుంటే విస్తీర్ణం మీకు ఐదు లక్షల చదరపు కిలోమీటర్లు ఉంటుంది, చదరపు కిలోమీటర్లు. కానీ వెడల్పు తీసుకున్నప్పుడు గుర్తుపెట్టుకోండి, వెడల్పు తీసుకున్నప్పుడు ఇది కరెక్ట్గా ఉండదు. ఎందుకు? వెడల్పు జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రాంతంలో గమనిస్తే, ఎందుకంటే ఈ ప్రాంతంలో గమనిస్తే అంటే ఈ ఏరియాలో పడమర గమనిస్తే వెడల్పు ఇక్కడ ఐదు వందల కిలోమీటర్లు ఉంటుంది.
ఈ వెడల్పు దగ్గర దగ్గర ఇటు వచ్చేటప్పటికి, ఇక్కడికి వచ్చేటప్పటికి, ఈస్ట్కి వచ్చేటప్పటికి దాదాపు నూట యాభై నుంచి ఆరు వందల కిలోమీటర్లకు పడిపోతుంది. అంటే హిమాలయాలు అధిక వెడల్పుగా కనిపించే ప్రాంతం వెస్ట్, హిమాలయాలు తక్కువ వెడల్పు కనిపించే ప్రాంతం ఈస్ట్. అంటే ఏంటి, మనం చూడడానికి ఎలా ఉంటాయి ఇవి, ఇట్లా చూసుకోవచ్చు మనం. ఇలా మనం తీసుకున్నప్పుడు ఇలా ఇట్లా వైడ్ ఉంటాయి ఇట్లా. అంటే ఇక్కడేమో ఎక్కువ ఉంది గమనించండి వైడ్, ఇక్కడ తక్కువ ఉంది. అడుగుతాడు ఇక్కడ చాలాసార్లు అడిగాడు, హిమాలయాలు వెడల్పు తగ్గే రాష్ట్రం ఏంటంటాడు. ఈ వెడల్పు బాగా తగ్గిపోయే రాష్ట్రము ఇదిగోండి, ఈ రాష్ట్రం పేరు అరుణాచల్ ప్రదేశ్. ఒకప్పుడు ఇక్కడ కూడా రాష్ట్రం ఉండేది, కానీ ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతాలు ఇవి. ఏంటవి ఈ రెండు ప్రాంతాలు? లడక్ అండ్ జమ్మూ అండ్ కాశ్మీర్. గమనించాలి. అంటే మీరు లోపలికి పోకముందే వీటి మీద క్వశ్చన్స్ ఇవి. ఇట్లాంటి హిమాలయాలు మనం తీసుకుంటే గమనించాలి అభ్యర్థులు, ఈ హిమాలయాలు సమాంతర విభజన చూద్దాం. ఏంటది? సమాంతర విభజన, ప్యారలల్ డివిజన్ అంటాం. ప్యారలల్ డివిజన్ అని పిలుస్తారు, హిమాలయాల సమాంతర విభజన అని పిలుస్తారు. అలా మనం తీసుకున్నప్పుడు బీ కేర్ఫుల్, జాగ్రత్త చూసుకోండి. ఇలా తీసుకోవాలి. ఇలా మనం తీసుకుంటే ఇదిగోండి, ఇదొక వరుస, ఇదొక వరుస, ఇదొక వరుస. అంటే ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించాల్సింది ఏంటి సార్ అంటే, రెండు వరుసలు భారత్లో స్టార్ట్ అవుతాయి మ్యాక్సిమం భారత్లో. ఒక వరుస భారత్ బయట స్టార్ట్ అవుతుంది, ఒక వరుస భారత్ బయట పాకిస్తాన్లో స్టార్ట్ అవుతుంది. పాకిస్తాన్లో స్టార్ట్ అయిన వరుస ఏమో భారత్లో ఆగిపోద్ది, కానీ భారత్లో స్టార్ట్ అయిన వరుసలు భారత్ బయటికి వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోయేటప్పుడు పేరు కూడా మార్చుకుంటాయి. ఏంటి ఆ వరుసలు అంటే నేను రాస్తాను చూడండి, జాగ్రత్త రాసుకోవాలి ఇవి. ఒకదాని పేరు ఇదిగోండి, దీని పేరు హిమాద్రి అంటాం, హిమాద్రి. ఈ వరుస పేరు తీసుకుంటే మనం హిమాచల్ అంటాం.
ఇదేంటి? హిమాచల్. ఇది అదే ఇది తీసుకుంటే ఇది ఇంకా బయటకు ఉంది కదా, పూర్తిగా బయటికి పాకిస్తాన్ దాకుంది కదా. ఈ వరుస పేరు ఇది శివాలిక్. ఇది శివాలిక్. అభ్యర్థులు గమనించాలి. ఓకే, చూస్తే మీకే అర్థమైపోతుంది. Very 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 important. Okay, అంటే ఎక్కడో పాకిస్తాన్లో స్టార్ట్ అయిన వరుస అని అంటాడు సమాంతర రేంజ్లో. ఏది? శివాలిక్. ఈ ఏరియా పేరు కూడా గుర్తుపెట్టుకోండి. దీన్ని మనం పోట్వార్ పీఠభూమి అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు? పోట్వార్ పీఠభూమి అంటారు. చాలాసార్లు ఈ ప్రశ్న, భారత్ వెలుపల స్టార్ట్ అయ్యే, భారత్ వెలుపల ప్రారంభమయ్యే హిమాలయ వరుస పేరు ఏంటన్నాడు శివాలిక్. ఆ ఏరియా పేరు పొట్వార్. ఏంటది? పొట్వార్ ఏరియా. భారత్లో స్టార్ట్ అయ్యి భారత్ బయటికి పోయేవేంటి? హిమాద్రి, హిమాచల్. అయితే ఇవేమవుతాయి? బయటికి పోయే ముందు ఇక్కడ కలిసిపోతాయి. ఇదిగోండి, ఇవి ఇక్కడ కలిసిపోతాయి, మ్యాక్సిమం కలిసిపోతాయి. ఇలా కలిసిపోయినప్పుడు వీటిని పూర్వాంచల్ అంటారు. ఎన్ని చెప్తాను ఇప్పుడు నేను. ఇప్పుడు మనం జస్ట్ ఒక స్కెల్టన్ రెడీ చేసుకుంటున్నాం, ఒక స్కెల్టన్. ఇవేమి రెడీ చేసుకోకుండా వెళ్తే మీకు కుదరదు. అంటే ఈ క్రమంలో మనకేంటి, ఇదిగోండి, అతి ఉత్తరాన ఉన్న శ్రేణి అని అనుకోండి హిమాద్రి, అది దక్షిణాన ఉన్న శ్రేణి అని అనుకోండి శివాలిక్. టక్క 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 పెట్టేసి మధ్యలో ఉన్న శ్రేణి హిమాచల్. కనిపిస్తున్నాయిగా, ఈజీగా నువ్వు పెట్టగలుగుతావు. అతి ఉత్తరాన, అతి దక్షిణాన, మధ్యలో. ఎందుకు సార్ ఇవి మనం ఉత్తరం దక్షిణాలుగా తీసుకోవాలి సార్ అంటే, ఏదైతే అది ఉత్తరాన ఉంటుందో అది పురాతన శ్రేణి. అంటే ఇప్పుడు రేపు క్వశ్చన్ ఏం అడుగుతాడు? హిమాలయ సమాంతర విభజనలో, in parallel division of Himalayas what is the oldest one అంటాడు, what is the Purana range అంటాడు. ఓల్డెస్ట్ వన్ మీన్స్ పురాతనమైన ఏంటది? హిమాద్రి. దీని కొండ గుర్తు ఏంటి? అతి ఉత్తరాన ఏది ఉంటే అదే. లేదు what is the youngest one అంటాడు. అంటే ఏంటి? తరుణ. తెలుగులో దీన్ని తరుణ శ్రేణి అంటారు. తరుణ, తరుణ అంటే తక్కువ వయసు కలిగిన, తరుణ తరుణ తక్కువ వయసు కలిగిన, యంగెస్ట్ అనమాట. యంగెస్ట్ యంగెస్ట్ అంటే ఆన్సర్ ఏం పెట్టాలి మనం? ఏం పెట్టాలి? ఏం తీసుకుంటాం? శివాలికి తీసుకుంటాం. చాలా ఈజీగా దొరికిపోతుందాం మనకి డేటా, కానీ మన మైండ్లోకి రావాలి. ఇవి రావాలన్నప్పుడు నువ్వు జాగ్రత్తగా నువ్వు చెక్ చేసుకోవాలి.